శరద్ ఋతువు శుభప్రభాతంలో నవరాత్రి ఉత్సవాలు చివరి దశకు చేరుకుంటాయి. తొమ్మిదవ రోజున ఆరాధించే దేవత సిద్ధిదాత్రి దేవి. ఈమె సాక్షాత్ సర్వశక్తి ప్రదాత్రి, సిద్ధుల రాణి, భక్తులకు కావలసిన అన్ని సాధనలు, శక్తులు, జ్ఞానం, ఐశ్వర్యం ప్రసాదించేవారు. నవరాత్రిలో 9 రూపాల్లో భక్తులను దీవించే దుర్గామాత చివరి అవతారం సిద్ధిదాత్రి. ఈ రోజు దుర్గానవరాత్రి పరాకాష్ఠకు చేరుతుంది. దేవీ మహాత్మ్యం, మార్కండేయ పురాణం, దేవీ భాగవతం, తాంత్ర గ్రంథాలలో ఈ దేవత మహిమలు విస్తారంగా వర్ణించబడ్డాయి. సిద్ధిదాత్రి దేవి రూపవర్ణన. సిద్ధిదాత్రి దేవి నీలవర్ణముతో ప్రకాశించే శుభ్రతామయ రూపం కలిగి ఉంటారు. ఆమెకు 4 భుజాలు ఉంటాయి. పైభుజంలో చక్రం, రెండవ భుజంలో గద, మూడవ చేతిలో పద్మం, నాలుగవ చేతిలో శంఖం. ఆమె కమలాసనముపై కూర్చుని లేదా సింహవాహనముపై విహరిస్తూ దర్శనమిస్తారు. ఆమె ముఖం కరుణతో నిండి ఉంటుంది. భక్తుని పాపాలను కరిగించే శాంతమూర్తి. సిద్ధిదాత్రి అన్న పదం రెండు భాగాలుగా విభజిస్తే, సిద్ధి అంటే శక్తి, సాధన ఫలం, లోకాతీత విజయాలు. దాత్రి అంటే ప్రసాదించేవారు, దాత అంటే భక్తుని కాంక్షించిన సిద్ధులను ఇచ్చే దేవత. సిద్ధిదాత్రి దేవి అవతారం ఎలా వెలసింది? సృష్టి ఆరంభంలో మహాప్రళయం అనంతరం సర్వాంతర్యామి పరబ్రహ్మం ఏకరూపంగా మాత్రమే ఉన్నది. ఆ బ్రహ్మం నుండి ఆదిశక్తి ఉద్భవించింది. ఆ శక్తి నుంచి త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అవతరించారు. త్రిమూర్తులు సృష్టి, స్థితి, లయం అనే కర్తవ్యాలను చేపట్టినప్పుడు తపస్సు చేయుటకు అవసరమైన శక్తి కోసం మహాశక్తిని ఆరాధించారు. ఆ సమయంలో పరబ్రహ్మ శక్తి సిద్ధిదాత్రి రూపంలో ప్రత్యక్షమై వారిని దీవించింది. అమృతమైన వాక్యాలతో ఇలా పలికింది: హే త్రిమూర్తులారా, సృష్టి నిర్వహణకు అవసరమైన శక్తులు మీలో నేను ప్రసాదిస్తాను. జ్ఞానసిద్ధి, మోక్షసిద్ధి, మహిమాన్వితమైన శక్తులు మీకు లభిస్తాయి. ఈ విధంగా సృష్టి చక్రం ప్రారంభమైంది. సిద్ధిదాత్రి దేవి ప్రసాదించే 8 ప్రధాన సిద్ధులు. సిద్ధిదాత్రి దేవి భక్తులకు అష్టసిద్ధులను ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అణిమా సిద్ధి సూక్ష్మతరంగా మారే శక్తి. మహిమా సిద్ధి అతి విస్తారంగా మారి విశ్వాన్ని వ్యాప్తి చేసే శక్తి. గరిమా సిద్ధి కావలసినప్పుడు అమితమైన భారాన్ని పొందగలగడం. లఘిమా సిద్ధి పక్షిపరిమాణంగా లఘువై గగనములో విహరించగలగడం. ప్రాప్తి సిద్ధి కావలసిన దానిని ఎక్కడి నుంచైనా పొందగలగడం. ప్రాకామ్య సిద్ధి ఏది కోరితే అది జరుగగలగడం. ఈశత్వ సిద్ధి సృష్టి మీద అధికారం పొందడం. వశిత్వ సిద్ధి ప్రకృతి, జీవరాశుల మీద నియంత్రణ పొందడం. ఈ అష్టసిద్ధులు కేవలం యోగులు, ఋషులు మాత్రమే కాకుండా నిజమైన భక్తులకు కూడా లభిస్తాయి.
కానీ వాటి కోసం భక్తుడు శుద్ధచిత్తంతో, నియమపూర్వకంగా దేవిని ఆరాధించాలి. నవరాత్రి 9వ రోజు మహిమ. నవరాత్రి 9వ రోజున సిద్ధిదాత్రి దేవిని పూజిస్తే భక్తుని మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు కుండలినీ శక్తి ప్రబోధింపబడి ఆత్మజ్ఞానం కలుగుతుంది. మనసులోని అవిద్యా అంధకారం తొలగిపోతుంది. భక్తుడికి జ్ఞానవైభవం, ధ్యానశక్తి, దివ్యప్రేరణ కలుగుతుంది. పాపకర్మలు నశించి సద్గుణాలు వికసిస్తాయి. పురాణగాథ ఇంద్రుడి విజయరహస్యం. ఒకసారి దేవాసుర సంగ్రామంలో ఇంద్రుడు తన సైన్యాన్ని కోల్పోయి నిరాశలో పడ్డాడు. అప్పుడు బృహస్పతి మహర్షి సూచనతో ఇంద్రుడు, ఇతర దేవతలు కలిసి సిద్ధిదాత్రి దేవిని ఆరాధించారు. తమ తపస్సుతో తల్లిని సంతోషపరిచినప్పుడు ఆమె ప్రత్యక్షమై ఇలా పలికింది: దేవతలారా, భయపడవద్దు. నేను మీకు దివ్యాయుధాలు, మహాశక్తిని ప్రసాదిస్తాను. దానితో మీరు అసురులను జయించి లోకంలో ధర్మాన్ని స్థాపించండి. దేవతలు ఆమె ఆజ్ఞను పాటించి యుద్ధరంగంలో విజయాన్ని సాధించారు. ఈ గాథ భక్తునికి ఒక సందేశం ఇస్తుంది: దైవాశ్రయం తీసుకున్నవారికి విజయము నిశ్చితం. భక్తి మార్గం మరియు సాధన. సిద్ధిదాత్రి దేవి ఆరాధనలో ప్రధానంగా ధ్యానం, జపం, స్తోత్రపఠనం, పుష్పార్చన, దీపారాధన ఉండాలి. ఈ రోజున ఉదయం స్నానాంతరం శుభ్రమైన వస్త్రాలు ధరించి తల్లి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని పూలతో అలంకరించి పూజించాలి. ఓం హ్రీం సిద్ధిదాత్ర్యై నమః మంత్రాన్ని 108 సార్లు జపించాలి. భక్తులు గోధుమ లేదా తేనె నైవేద్యం సమర్పిస్తే తల్లి ప్రసన్నమవుతుంది. సాయంత్రం దీపారాధన చేసి ఆరతి తీసుకోవాలి. భక్తుని అంతరంగ మార్పు. సిద్ధిదాత్రి దేవి కేవలం బాహ్య విజయాలు మాత్రమే కాక, మనసులోని లోభం, మోహం, ద్వేషం, అహంకారం వంటి దోషాలను తొలగించి కరుణ, ధర్మం, క్షమ, ధైర్యం వంటి సద్గుణాలను వికసింపజేస్తుంది. భక్తుని జీవితాన్ని సత్యమార్గంలో నడిపిస్తుంది. తత్వార్థం. సిద్ధిదాత్రి దేవి ద్వారా మనకు తెలిసేది శక్తి సర్వమూలం. విశ్వం నడవడానికి శక్తి అవసరం. భక్తి, శ్రద్ధ. ఏదైనా సాధనలో విజయానికి భక్తి, శ్రద్ధ అత్యవసరం. జ్ఞానం, కరోనా. భౌతిక విజయమే కాక జ్ఞానంతో కూడిన కరోనా కూడా మనకు కావాలి. అంతరంగ శుద్ధి. ఆధ్యాత్మిక ప్రగతికి మనసు శుభ్రంగా ఉండాలి. సంక్షిప్త స్తోత్రం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ స్తోత్రాన్ని జపించడం ద్వారా భక్తుని మనసు శాంతి, ధైర్యం, ఐశ్వర్యం పొందుతుంది. ముగింపు. సర్వశక్తి ప్రదాత్రి. నవరాత్రి చివరి రోజు అయిన సిద్ధిదాత్రి దేవి ఆరాధనతో భక్తుని యాత్ర పూర్తి అవుతుంది. 9 రోజుల ధ్యాన, ఉపవాస, పూజల ఫలం ఈరోజు సార్థకమవుతుంది.
భక్తుని హృదయంలో జ్ఞానదీపం వెలుగుతుంది. భయాలు, అజ్ఞానం తొలగి సత్యమార్గం కనబడుతుంది. భక్తుడు ఆత్మశక్తిని తెలుసుకుంటాడు. సిద్ధిదాత్రి దేవి సర్వశక్తి ప్రదాత్రి. ఆమె కృపతోనే త్రిమూర్తులు సృష్టి నిర్వహించగలుగుతున్నారు. భక్తుడు ఆమెను ఆరాధిస్తే సాధ్యమేనని అనిపించని విజయాలు కూడా సులభమవుతాయి. సిద్ధిదాత్రి దేవి కథ మనకు చెబుతుంది, నిజమైన భక్తితో శక్తిని ఆరాధిస్తే దైవ అనుగ్రహం లభిస్తుంది. శక్తి జ్ఞానం కలిసినప్పుడు విజయం శాశ్వతమవుతుంది. తొమ్మిదవ రోజు ఆరాధనతో భక్తుడు కేవలం లోకసంపదలు కాక ఆత్మసిద్ధి కూడా పొందుతాడు. ఈ విధంగా నవరాత్రి ఉత్సవం భక్తుని జీవితానికి సంపూర్ణతను ఇస్తుంది. జయ జయ సిద్ధిదాత్రి మాతా, సర్వశక్తి ప్రదాత్రి నమో నమః.